అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Welcome back to manamtv. నేను మీ అశ్విని. మరికొన్ని రోజుల్లో జూన్ నెల ప్రారంభం కాబోతుంది. మీకు బ్యాంకులో ఏమన్నా పనులున్నాయా? అయితే త్వరగా పూర్తి చేసుకోండి. ఎందుకంటే వచ్చే నెలలో దాదాపు 12 రోజులు బ్యాంక్ సెలవులు ఉండనున్నాయని ఆర్బీఐ తెలిపింది. ఆర్బీఐ ప్రకారం జూన్ 1, 6, 7, 8, 11, 14, 15, 22, 27, 28, 29, 30న సెలవులు ఉండనున్నాయి. మొత్తంగా రానున్న జూన్లో కొన్ని ప్రాంతీయ పండుగల కారణంగా బ్యాంకులకు దాదాపు 5 రోజులు సెలవులు ఉంటాయి. మిగిలిన 7 రోజులు ఆదివారాలు, వారాంతరాలు ఉండనున్నాయి. అయితే ప్రాంతీయ పండుగలు రాష్ట్రాన్ని బట్టి మారతాయని గుర్తుంచుకోండి. ఈ 12 రోజులు బ్యాంకులకు సెలవు అయినప్పటికీ ఆన్లైన్ బ్యాంకింగ్ లేదా మొబైల్ బ్యాంకింగ్ సేవలను ఉపయోగించుకోవచ్చు. నగదు అత్యవసరమైతే ఏటీఎంలు సాధారణంగా పనిచేస్తాయి. అలాగే యాప్లు, యూపీఐ చెల్లింపులు యథావిధిగా పనిచేస్తాయి.